ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము 19వ కీర్తన 8వ వచనము. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును.
ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.
ప్రియులారా, దేవుని ఉపదేశములు మనకు ఉపయోగకరమైనవి, ప్రయోజనకరమైనవి. నీ మాటలు వెల్లడి ఒకటి తోడనే వెలుగు కలిగెను. ప్రియులారా, దేవుని వాక్యము పాపపు చీకటిని తొలగించును.
స్తోత్రగానము చేయుట మంచిది, మనోహరము స్తోత్రము చేయుట. స్తోత్రగానము చేయుట మంచిది, మనోహరము స్తోత్రము చేయుట. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును.
దేవుని వాక్యము పాపాంధకారమును, అజ్ఞానమనే అంధకారమును తొలగించును. దైవజనుడైన ఫిలిప్పు సమరయలో సువార్తను ప్రకటించగా గొప్ప సంతోషము కలిగెను. పాపులకు రక్షణ, రోగులకు స్వస్థత, దయ్యపు శక్తుల చేత పీడింపబడుచున్న వారికి గొప్ప విడుదల. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. దేవుని వాక్యము వినుచున్న వారికి, తినుచున్న వారికి ఆనందము కలుగును. నీ వాక్యమే నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగజేయుచున్నది. ప్రియులర, దేవుని ఉపదేశములు మన భారములను తొలగించును, మన బాధలను తొలగించును, మన భయములను తొలగించును. ఇట్టి ఉపదేశములను అనుదినము ఆలకించుదుముగాక, అనుసరించుదుముగాక, ఆశీర్వాదములను పొందుదుముగాక. అనుదినము ఆనందించుచు ఆరాధించుచు అద్భుతములను ఆశ్చర్య కార్యములను చూచుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించుచు ఉన్నాము. ప్రతి ఒక్కరూ నీ ఉపదేశములను ఆసక్తితో ఆలకించి అనుసరించి ఆశీర్వాదములను పొందునట్లు నీ కృపను అనుగ్రహించుమని, ప్రతి ఒక్కరి సమస్యలు తొలగించుమని, గొప్ప ఆనంద సంతోషాలతో నీ బిడ్డలను నింపుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది, నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట, ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.